శాసనసభ్యుడు వైఎస్ఆర్సిపి పార్టీ నుండి గెలిచినటువంటి శాసనసభ సభ్యులు
మీడియా ఇంటర్వ్యూ ఇస్తున్నారు, దయచేసి అందరూ కొద్దిసేపు నిశ్శబ్దం పాటించవలసిందిగా కోరుతున్నాను.
అధికార పార్టీ అభ్యర్థిగా చాలా దుర్వినియోగానికి, అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఉన్నారు. వాలంటీర్లందరినీ కూడా పెట్టి ఆ ప్రాంతాల్లో ఎన్నికల్లో వాళ్ళని వాడుకోవడం, అవసరం వస్తే మీరు రాజీనామా అండి, మళ్ళీ మేము వేరే చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. నేను వాలంటీర్లు కూడా అప్పీల్ చేస్తున్నా, మీరు సమాజంలో వృత్తి ధర్మం కోసం లేదా మీ జీవనోపాధి కోసం చాలీ చాలని జీతాలతో మీరు పనిచేస్తూ ఉన్నారు. మీకు మా ప్రభుత్వం రేపొద్దున వచ్చినా కూడా మీకు ఎక్కడ అన్యాయం జరగదు. చంద్రబాబు నాయుడు గారు గతం అనేక సందర్భాల్లో చెప్పాడు, మిమ్మల్ని ఎవరో వాళ్ళు భయపెట్టో మరి మరో రకంగానో బెదిరించో మిమ్మల్ని ప్రచారంలో వినియోగించుకుంటే ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం మీరు సస్పెండ్ అయితే భవిష్యత్తులో మీకు ప్రతి దాంట్లో కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. దయచేసి వాళ్ళ యొక్క ఉచ్చులో పడద్దండి. మీరు వెంటనే మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించండి. ఒకవేళ ఎన్నికల్లో అవన్నీ అతిక్రమిస్తే ఆ అధికారాలు శాశ్వతం కాదు, ప్రభుత్వాలు కూడా మారుతూ ఉంటాయి. రేపు మీకు ఇబ్బంది జరుగుతుందని చెప్పి వాలంటీర్లను కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నా. దయచేసి మీరు మా యొక్క నాయకులు కూడా చెప్పాను, వాలంటీర్లను ఎక్కడే కానీ ప్రచారం చేస్తూ ఉంటే కరెక్ట్ కాదని చెప్పి ఫోటోలు తీయండి. వాళ్ళల్లో కూడా వాళ్ళతో కూడా సమన్వయంగా సామరస్యంగా ఉండండి. వాళ్ళు కూడా ఈ సమాజంలో అంతర్భాగమే. వాళ్ళని కూడా మనం గౌరవిద్దాం, అభిమానిద్దాం, ప్రేమిద్దాం. అదేవిధంగా వాళ్ళకి సలహాలు ఇచ్చి వాళ్ళల్లో మార్పు రావడానికి మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి చెప్పాను. ఆ కోవలోనే ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పాటు చేశాం.